ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ విందాం. ఇది నిజంగా జరిగిన కథ. చాలా ఏళ్ల క్రితం ఒక గురుకులంలో ఒక స్టూడెంట్ ఉండేవారు. అయ్యో ఎంత కష్టపడినా చదువు రావట్లేదు అని అనుకొని ఆయన ఇంకా గురుకులం నుంచి వాళ్ళ ఇంటికి బయలుదేరాడు. దారిలో ఒక బావి కనిపించింది. ఎంతో ఎండగా ఉంది. ఆ బావి దగ్గరికి వెళ్తే అక్కడ కొంతమంది ఆడవాళ్ళు నీళ్లు తోడుతున్నారు. అయితే గమనిస్తే ఆ బావికి అంచులకి కొన్ని గీతలు ఉన్నాయి. ఈ గీతలు ఎలా వచ్చాయి అని అడిగాడు. అప్పుడు ఆ నీళ్లు తోడే ఆడావిడ, లేదు బాబు, కొన్ని ఏళ్ళుగా నీళ్లు తోడడం వల్ల ఆ తాడుతో అలాంటి లైన్స్, అలాంటి గీతలు ఏర్పడ్డాయి అని చెప్తుంది. అది చూసి తనకు ఒక విషయం అర్థమవుతుంది. అంటే ఏదైనా ఒక చోట ఒక పని కన్సిస్టెంట్గా చేస్తే డెఫినెట్గా దానికి ఒక ఇంపాక్ట్ అనేది ఉంటుంది. అంటే ఒక పనిని కంటిన్యూస్గా కొద్ది రోజులు చేస్తే క్వశ్చనే లేదు, ప్రాక్టీస్ చేస్తే వస్తుంది అన్న విషయం అర్థమైంది. అప్పుడు తను మళ్ళీ వెనక్కి గురుకులంకి వెళ్ళి బాగా అంటే ఇంకా ఎక్కువ శ్రద్ధ పెట్టి, అండ్ ఈసారి ఒక నెగటివ్ మైండ్ సెట్తో కాకుండా నేను చెయ్యాలి అన్న పాజిటివ్, నెవర్ ఎండింగ్, అలసట లేని ఒక మైండ్తో, ఎంతూజియాజంతో. అంటే మీరు ఎప్పుడైనా ఏదైనా పని ఎంతూజియాజంతో చేస్తే అది ఎన్ని గంటలు చేసినా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదే మీరు స్టార్టింగ్ అబ్బా నేను రాయాలని చదవాలని కూర్చున్నారు అనుకోండి, ఆ ఒక్క పేజ్ కూడా చాలా పెద్దగా అనిపిస్తుంది. ఆ ఎంతూజియాజంతో చేశాడు. అప్పుడు మెల్లిగా అతనికి చాలా చక్కగా విద్య అభ్యసించడం మొదలైంది. అలానే ఆ గురువు గారు కూడా అతనికి ఇంకా సహాయం చేశారు. అలా అతను ఒక పెద్ద పండితుడయ్యాడు. ఆయనే ఆచార్య వరదరాజు గారు. ఈయనే తర్వాత రోజుల్లో లఘు సిద్ధాంత కౌముది, మధ్య సిద్ధాంత కౌముది అనే సంస్కృత్ గ్రామర్ బుక్స్ కూడా రాశారు. సో చూసారా, ఒక పనిని కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేయడం వల్ల, కంటిన్యూస్గా చేయడం వల్ల ఎప్పుడూ అప్పుడు ఎంతో కొంత లాభం అనేది తప్పకుండా ఉంటుంది. సో మా పిల్లలు అడుగుతుంటారు, అమ్మ మ్యాజిక్ అనేది ఉంటుందా అని కార్టూన్స్ అవి చూసి. నేను చెప్తాను, ఒక్క మ్యాజిక్ ఉంటుంది లైఫ్లో, ఆ మ్యాజికే practice. So I hope this video is helpful. ఇలాంటి మరిన్ని హెల్ప్ఫుల్ వీడియోస్ కోసం subscribe to my channel. I'm Megha Nemani, certified trainer.